హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి మామిడి తోట తీసుకుని వచ్చానండి. సేల్కి వచ్చింది. చాలా బాగుంటుందండి. ఒక కోనసీమలాగా తలపిస్తుంది. ఒక మంచి వాతావరణము. తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి ఈ పొలము. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఎనిమిది ఎకరాలండి. టోటల్గా ఎనిమిది ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. తోట అయితే చాలా బాగుంటుందండి. తార్ రోడ్డుకి ఆనుకుని వస్తుంది. మన నెల్లూరు సిటీకి నియరెస్ట్, మైపాడు బీచ్కి చాలా దగ్గరలో వస్తుంది ఈ పొలము. లే టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. ప్రస్తుతానికి ఈ పొలంలో టోటల్గా ఎనిమిది ఎకరాలండి. ఆరు ఎకరాలు వచ్చి మామిడి తోట, రెండు ఎకరాలు వచ్చి వరి పండిస్తున్నారు, రెండు కార్లు పండిస్తున్నారండి. ఈ మామిడి తోటలో రసాలు, అంటు మామిడి, బంగినపల్లి అన్ని రకాల పండ్ల తోటలు ఉన్నాయండి. రెండు మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండు నుంచి నాలుగు ఇంచు వాటర్ వస్తాయి. డెల్టా ఏరియా ఇది. అటు కాలువ పారుదల ప్లస్ బోర్లు ఉన్నాయి. తార్ రోడ్డు కానుకొని వస్తుందండి ఈ పొలము. ఇది మీరు చూస్తున్నదేనో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మాకు కాల్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఎనిమిది ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. నెల్లూరు సిటీ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. నెల్లూరు మైపాడు బీచ్ మెయిన్ రోడ్ నుంచి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. మైపాడు బీచ్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఓకే, thank you sir. ఉంటానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ ఉంటే, కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.